కరీంనగర్ మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో మార్కండేయ దేవాలయంలో మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిలుక పెంటయ్య మాట్లాడుతూ వినోద్ కుమార్ ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుడిని కోరారు. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ తిప్పని శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు బతల కమలాకర్, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ సిరికొండ మల్లయ్య, నాయకులు మార్తా గంగాధర్, లక్కర్సు మహేష్, బత్తుల శ్రవణ్, గొల్లెం రాజు, బత్తుల వంశీ, చిలుక దేవరాజం, అడగట్ల శంకర్, నడిగట్ల అశోక్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, చెల్మెడ గారి నాయకత్వం, జై తెలంగాణ.
అందరు అత్తలేరు కాదు బాబు.
ఓ బేటానా
మండల కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి పెద్దలు మరి పెంటన్న గారు, తిప్పని శ్రీనివాస్ గారు, అదే కమలాకరు, తర్వాత మల్లయ్య గారు, పెద్దలు అందరూ మరి యూత్ అందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు వినోద్ కుమార్ గారిని పుట్టినరోజును గుర్తు చేసుకొని అందరి కార్యక్రమాల్లో పాల్పొందడం జరిగింది. వినోద్ కుమార్ గారు మరి రానున్న రోజులు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఈ పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఎన్నో కార్యక్రమాలు మన చందుర్తి కూడా వారు చేయడం జరిగింది. వారిని కూడా మరి గ్రామ ప్రజలు గుర్తు చేసుకోవాలని మేము తెలియజేస్తున్నాము. మరి ముందున్న ఆయన జీవితకాలం అంతా ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేయాలని, మేము కూడా చందుర్తి గ్రామము యువత కూడా వారి వెంట ఉంటామని తెలియజేస్తూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్తో కలిసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం రావడంలో కీలక భూమిక పోషించినటువంటి కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి యొక్క జన్మదిన వేడుకలను చందుర్తి బీఆర్ఎస్ శ్రేణులు, యువకులు మరియు మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య గారు, కోఆప్షన్ మాజీ సభ్యులు కమలాకర్ గారు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులందరం కలిసి కూడా వారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు చందుర్తి మండలం తరపున వారికి తెలపడం జరిగింది. వారు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్య భూమికనే పోషించడం, అలాగే 5 సంవత్సరాలు మరి పార్లమెంటు సభ్యులుగా, కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా సేవలు అందించినటువంటి సమయంలో ఇటు కరీంనగర్ పార్లమెంటు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తూ ప్రభుత్వ సలహాదారుగా ఉండి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు తెలంగాణ ప్రజల కోసం మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొని వచ్చి అటు కరీంనగర్ స్మార్ట్ సిటీ కావచ్చు, ఇతరత్ర ఎన్నో నిధులు కేంద్రం నుంచి రావడానికి వారు పెద్ద ఎత్తున కృషి చేసినటువంటి ఆ మహానీయునికి ఈ రోజున మరి వారికి చందుర్తి మండలం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇలాంటి జన్మదినాలు మరి ఇంకెన్నో చేసుకోవాలని చెప్పి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇస్తూ ఇంకా భవిష్యత్ కాలంలో ఎన్నో మంచి పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ చందుర్తి మండలం తరపున వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్కు భుజం భుజం తట్టి టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు వినోద్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్యాక్ చైర్మన్ తిప్పల శ్రీనివాస్ గారికి, మరి కోఆప్షన్ మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్తుమాంజలి చెప్తున్నా. గౌరవనీయులు పెద్దలు వారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రజలకు మున్ముందు ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ మా మార్కండేయ దేవాలయంలో వారికి మా మార్కండేయుడు దేవుడు వాళ్ళకు మంచి ఆయురారోగ్యం ఇచ్చి ప్రజలకు మళ్ళీ సేవ చేసే భాగ్యం కల్పించి ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని చెప్పి మనసారా నా దేవుని కోరు ప్రార్థిస్తున్నా. జై తెలంగాణ, జై హింద్.